ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు గుత్తి వంకాయ చేస్తున్నాను. కాబట్టి చూడండి, వేయించి పెట్టుకున్న విత్తనాలు వేరుశనక్కాయలు, అదేవిధంగా రెండు లవంగాలు, ఉప్పు, పసుపు, కారం, అల్లం, వెల్లుల్లి, ధనియా పౌడర్, కొబ్బరి పొడి చేసుకున్నానండి, ఎండు కొబ్బరి పొడి, అదేవిధంగా కొత్తిమీర. ఇవన్నీ కూడా నేను మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఈ విత్తనాలు రెండు కలిపి ఇవన్నీ మిక్సీ పట్టేసుకొని నేను ఆల్రెడీ చూడండి ఈ విధంగా తొడుములు కట్ చేసుకున్నాను. వంకాయలు మనం ఇంకా కట్ చేసుకోవాలన్నమాట. గుత్తి వంకాయకి ఏ విధంగా కట్ చేసుకుంటారో అలా. కాబట్టి అలా కట్ చేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా కూడా దానిలోకి నుంచి అయితే నేను గుత్తి వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇప్పుడైతే ఇవన్నీ మెత్తగా ఇవి పౌడర్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మనం మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడైతే అమ్మ ఏ విధంగా చేసేదో ఆ విధంగా నేనైతే చేస్తున్నాను అనమాట. కాబట్టి ఇప్పుడు ఇందులోకే కొంచెం ఆయిల్ వేసి దీని ఇందులోకి అయితే నించుతాను అనమాట. వంకాయ అయితే చూడండి, చాలా లేత వంకాయలు తీసుకోవాలి. ఈ విధంగా మనం కట్ చేసుకోవాలన్నమాట. మామూలుగా మనం అందరూ గుత్తి వంకాయ కర్రీకి ఏ విధంగా అయితే కట్ చేసుకుంటారో నేను కూడా అదే విధంగా చేసుకుంటానండి. కాబట్టి ఒక చూడండి, ఒక స్పూన్ ఒక ఆయిల్ వేసి ఈ విధంగా మొత్తం అమ్మ అయితే ఒక ప్లేట్లోకి వేసి కూడా కలుపుతుంది అనమాట. ఉప్పు కారాలన్నీ కూడా ఇప్పుడే చెక్ చేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ మనం తర్వాత ఉప్పు అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. కాబట్టి నేనైతే ఇప్పుడు తగినంత ఉప్పు కారం అంతా నాకు వంకాయలకి ఏ విధంగా అయితే అవసరమవుతుందో అంతైతే వేసానమాట. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా వంకాయలకు నుంచి వేసేదే. చూడండి, ఈ విధంగా నుంచి పెడుతున్నాను ఒక్కొక్కటిగా. ఈ విధంగా కూడా అన్ని వంకాయల్లోకి ఈ విధంగా చూడండి, ఆయిల్ వేస్తే ఈ విధంగా మెత్తగా ముద్దలాగా అవుతుంది కాబట్టి వంకాయకి బాగా పట్టుకుంటుందని అమ్మ ఈ విధంగానే చేస్తుంది అనమాట. కాబట్టి నేను అమ్మ ఏ విధంగా అయితే చేస్తుందో ఆ విధంగానే చేస్తున్నాను. ఇంకొకటి ఏమంటే మా పిల్లలకి ఎప్పుడు వంకాయ చేసినా అమ్మ గుత్తి వంకాయ కర్రీ చేయవా చేయవా అని అడుగుతారనమాట. కాబట్టి వాళ్ళ కోసం లేత వంకాయలు ఉన్నాయని చెప్పేసి ఈరోజైతే గుత్తి వంకాయ కర్రీ అయితే చేస్తున్నాను. మేమైతే ఇందులోకి రైస్ కంటే కూడా రొట్టె ఎక్కువ ఇష్టపడతాము. కాబట్టి నేనైతే ఇందులోకి సజ్జ రొట్టెలు అయితే చేస్తానండి. ఫస్ట్ అయితే వంకాయ కూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా అన్ని వంకాయల్లోకి ఈ మసాలా అంతా కూడా మనము నింపుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు వాటర్ పెట్టుకున్నాను అనమాట అందుబాటులో. చూడండి, ఈ విధంగా నింపిన తర్వాత ఆ మసాలా అంతా ఇప్పుడు ఒక టమోటా, అదేవిధంగా కాస్త చింతపండు అయితే ఇందులోకి వేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏమంటే అమ్మ చింతపండు వేయదు, కాస్త టమోటానే ఎక్కువ వేస్తుంది అనమాట. కానీ మా ఆయనకి చింతపండు కంపల్సరీ వేయాలంటాడు కాబట్టి వేసానమాట చింతపండు. కాస్త పైన ఇంకొక కొంచెం ఎక్కువనే ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. చూడండి, ఒక స్పూన్కి పైన వేస్తున్నాను. ఇప్పుడు ఇది ఇంత ఉంది కదా, మనం మసాలా మిక్సీ పట్టిందంతా కూడా ఇందులోకి వాటర్ వేసి మనము కడిగి ఈ వంకాయల్లోకి వేయాలన్నమాట. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను, ఎందుకోసం అంటే మళ్ళీ మళ్ళీ తిప్పే అవసరం లేకుండా నీట్గా మధ్యలో అంతా కూడా బాగా ఉడుకుతుంది అని చెప్పేసి నేనైతే ఇలా కుక్కర్లో అయితే చేయడం జరుగుతుంది. చూడండి, మనం ఇప్పుడు ఈ వంకాయల్లోకి తగినంత వాటర్ వేసుకొని మనము మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఈ విధంగా స్టవ్ మీద అయితే పెట్టుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నా. ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరిపోయిన తర్వాత మనం చూద్దామండి. నేను వంకాయ కర్రీకి కాస్త వాటర్ ఎక్కువే వేస్తాను అనమాట, ఎందుకంటే మేము రొట్టెలోకి తింటాం కాబట్టి గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి అయితే ఈ విధంగా చేస్తున్నానండి. ఫైనల్గా రెండు విజిల్స్ వచ్చిన తర్వాత చూద్దాం మనం. విజిల్స్ తర్వాత ఏ విధంగా ఉందో వంకాయ కర్రీ చూద్దామండి. ఆవిరి మొత్తం పూర్తిగా అయిపోయేదాకైతే ఉంచాను. సూపర్ ఉంది. చూడండి, ఈ విధంగా ఉంది. ఎందుకంటే నేను కుక్కర్లో ఉడకబెట్టడానికి రీజన్ ఏమంటే మధ్య మధ్యలో కలపం కదా, కాబట్టి బాగుంటుంది అనమాట. చూడండి, నేనైతే కాస్త గ్రేవీగానే చేశాను, ఎందుకంటే చూడండి ఇక్కడ సద్ద రొట్టెలు ఉన్నాయి కదా, దాంట్లోకి మామూలుగా మొత్తం రొట్టె అంతా తుంచి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. అందుకోసమని నేనైతే ఈ విధంగా అయితే చేయడం జరిగిందనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends. చూడండి, ఇలా కలుపుకొని తింటే చాలా బాగుంటాయి. నూనె వంకాయ, గుత్తి వంకాయ అంటారు, మేము నూనె వంకాయ అంటామన్నమాట. మా పాప అయితే ఈ విధంగా తింటుంది. చల్లగా అయిన తర్వాత చూడండి ఎంత చిక్కగా అయిందో. ఓకే, ఎట్లుందమ్మా?
Super. Like, subscribe.
Okay, మొత్తానికైతే చాలా బాగుందండి. Bye friends.